Hi friends, welcome to Nethaji Vlogs. ఈరోజు వచ్చేసి బుగ్గ జాతరకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. బుగ్గ జాతర ఎక్కడ జరుగుతుందంటే ఆరుట్ల గ్రామంలోని మంచాల మండలం దగ్గర జరుగుతుంది. ఈ బుగ్గ జాతర కార్తీక మాసంలోనే జరుపుకుంటారంట. ఓకే ఫ్రెండ్స్, మనమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. శ్రీ శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం దగ్గరికి అయితే వచ్చేసాం. మనం దేవాలయం లోపలికి వెళ్ళి చూద్దాం. దీని గురించి ఎలా ఉందో నాకు కూడా తెలియదు, ఇదే ఫస్ట్ టైం. నాకు మా ఫ్రెండ్ చెప్పాడని నేను అప్పటికప్పటికి అనుకొని వెళ్ళాను. నేను మా ఫ్రెండ్ పవన్ ఇద్దరం కలిసి. ఈ గుడి లోపల నీళ్ళు మొత్తం, దేవుడు కూడా నీళ్ళలోనే ఉంటాడంట. అయితే గుడి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. జై రామలింగేశ్వర స్వామి. గుడి లోపలికి ఎంట్రీ కాగానే మండపం అవుపిస్తుంది, దేవుని మండపం. ఇలా మొత్తం నీళ్ళలోనే ఉంటుంది దేవాలయం. ఇదే గుడి, మెయిన్ గుడి ఇదే.
మనకు గుడి చుట్టూ ఇలా ఉంటది ప్రదేశం మొత్తం. గుడి నీళ్ళల్లోనే ఉంటది. ఇప్పుడు గుడి దగ్గరికి వచ్చిన వాళ్ళంతా స్నానాలు చేయొచ్చు. ఇక్కడ గుడి పక్కననే స్నానాలు అంటే గుండం టైప్ లెక్క నీళ్ళలోనే మొత్తం. ఇక్కడ స్నానాలు చేసి దేవుని దర్శనానికి పక్కకే తడి బట్టలతోటి కొందరు వెళ్తారు. ఇక్కడ కార్తీక మాసంలో ప్రతి కార్తీక మాస ప్రతి కార్తీక మాసానికి ఇక్కడ బుగ్గ జాతర అని జాతర జరుపుతారు. అయితే మాకు ఈసారి తెలిసింది కాబట్టి నేను మా ఫ్రెండ్ ఇద్దరం వచ్చాము. ఈ నీటి లోపల దేవుడు పార్వతి పరమేశ్వరుడు ఇద్దరు ఉంటారు. ఇక్కడ పక్కనే స్నానాలు చేసి లోపలికి ఎదురుగా నంది శివుడు ఉంటాడు. గుడి గురించి పంతుల్ని అడిగి తెలుసుకుందాం.
నమః. రంగారెడ్డి జిల్లా మంచాల మండలం ఆరుట్ల గ్రామంలో వెలిసినటువంటి శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే కార్తీక మాసంలో పౌర్ణమి నుంచి మొదలుకొని అమావాస్య వరకు బుగ్గ జాతర అనే జాతర జరుగుతుంది. ఇక్కడ ఇంకో విశేషం ఏమిటంటే
ఈ వాటర్ ఎలా వస్తాయి పంతులు మనకు? ఎట్లా
ఇక్కడ స్వామివారు అక్కడ చిన్న కుంటలా ఉంటుందన్నమాట.
అక్కడ?
ఆ కుంటలోంచి కొద్ది కొద్దిగా వస్తూ ఉంటాయి.
ఆ, ఆ,
ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఎక్కడైనా సరే నీళ్లు తూర్పుకు మొదలై పశ్చిమానికి ఎండ్ అవుతాయి.
అవును.
అంటే తూర్పున ఫ్లోటింగ్ మొదలై పశ్చిమానికి వెళ్ళిపోతూ ఉంటుంది.
ఆ,
ఇలా అక్కడ రివర్స్ జరుగుతుంది అనమాట. పశ్చిమానికి నీళ్లు మొదలై తూర్పుకి వెళ్ళిపోతూ ఉంటాయి. అదే ఇక్కడ ప్రత్యేకత.
ఆహా,
ఇంకోటి ఏంటంటే స్వామి నీళ్ళలో ఉండడం ప్రత్యేకత.
ఆ,
బుగ్గ తీర్థం అని ఎందుకంటారంటే స్వామివారు నీళ్ళలో ఉంటారు కాబట్టి భక్తులు వచ్చి అందులో స్నానం చేసి తమ కోరిక కోరుకుంటే స్వామివారు తీరుస్తారన్న నమ్మకంతో దీన్ని బుగ్గ జాతర అని పిలుస్తారు.
ఆ. ఆహా. ఇది ఎన్ని రోజులు జరుగుతుంది అన్నట్టు ఈ జాతర?
కార్తీక మాసం పౌర్ణమి నుంచి మొదలుకొని అమావాస్య వరకు జరుగుతుంది. ఒక పదహైదు రోజులు జరుగుతుంది ఈ జాతర.
అంటే రేపు ఫస్ట్కి ఎండ్ అయిపోతుంది.
రేపు ఫస్ట్ ఎండ్ అయిపోతుంది. మిగతా రోజుల్లో ప్రతి శనివారం ప్రతి సోమవారం అర్చకుడు వచ్చి ఇక్కడ అభిషేకం చేసి దీపం పెట్టి దీపం వెళ్తూ ఉంటారు.
పో అప్పుడు ఈ వాటర్ ఉంటాయి అన్నట వస్తుంది.
ఉంటాయి, వస్తూ ఉంటాయి. ఇంత ఫ్లో ఇంత ఫ్లోటింగ్ ఉండదు, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వస్తూ ఉంటాయి వాటర్.
ఓకే. అంటే ఇక్కడ కళ్యాణం ఏమైనా జరుగుతుందా?
కళ్యాణం జరుగుతుంది, జాతరలాగా జరుగుతూ ఉంటుంది అనమాట.
అంటే
శివరాత్రికి జస్ట్ కమిటీ సభ్యులు కట్టి ఉత్సవాలాగా చేస్తారు.
ఎక్కువ మాత్రం కార్తీక మాసంలో అయితేనే జాతర.
కార్తీక మాసం పుణ్యస్నానాలు అని చెప్పి చేస్తారన్నమాట పదిహేను రోజులు.
అదే మాకు ఈ సంవత్సరం తెలిసింది, అందుకే వచ్చాను.
ఓకే ఓకే, శుభం, సంతోషం.
ఓకే పంతులు. ఓకే ఫ్రెండ్స్, ఈ బుగ్గ జాతరకి అయితే నేను మా ఫ్రెండ్ పవన్ ఇద్దరం కలిసి.
టోటల్ టెంపుల్ వ్యూ చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఇది ఫ్రెండ్స్ గుడి వ్యూ. బుగ్గ జాతర అనేది ఇక్కడే జరుపుతారు. ఇక్కడికైతే మేము వచ్చాము, మీరు కూడా వచ్చేటట్టు చూడండి.